హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారు ఎక్కడున్నా సరే మీ ఇంట్లో ఉన్న ఈ ఐదు వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే
నరకం అనుభవిస్తారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి.
ధనుసు రాశి వారు అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు వస్తువులను తీసి
బయటపడేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఆ ఐదు వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. అర్జెంటుగా లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోను విని వెంటనే ఈ ఐదు వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం వస్తుంది. అసలు ఆ ఐదు వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మిస్ అయినా కూడా మళ్ళీ మీరు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి రావచ్చు. కాబట్టి వీడియో చివరి వరకు వినండి, అప్పుడే మేము చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది.
ఈ ధనుసు రాశి వారి మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. వీరు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్ని రకాలైనటువంటి కష్టాలు వచ్చినా కూడా
అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. కాస్త వీరు ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఆ కష్టాలు అనేవి కలకాలం వీరితో ఉండవు, త్వరగా వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరి రాశి మీద పుష్కలంగా ఉంటుంది. అయితే వీరికి ఈ మధ్య తరచుగా సమస్యల మీద సమస్యలు వెంటాడుతూ వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళకి అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది ఈ సమస్య, ఈ మధ్య ఎందుకు ఇలా సమస్యలు అనేవి ఒకటి క్లియర్ అవ్వకముందే ఇంకొకటి వస్తూ ఉంటుంది, ఒకటి తీరాక ఇంకొకటి వచ్చి అసలు వీరికి కనీసం గాలి పీల్చుకునేటటువంటి అవకాశం కూడా ఇవ్వడం లేదు. వీరు కరెక్ట్గానే ఉంటారు, కానీ అందులో కూడా ఏదో లోపాలు ఉంటాయి. అసలు ఏంటో అని చెప్పి వీరు చేసేటటువంటి పూజలు బాగానే ఉంటాయి. వీరు చేసేటటువంటి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. నీతి నిజాయితీ కలిగిన వ్యక్తులు, ఎవరి చెడు కోరుకునేవారు కాదు. దాన ధర్మాలు చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. ఇంట్లో పనులు కూడా చేసుకుంటారు.
బయట పనులు చక్కదిద్దుకుంటారు. అలా అన్నీ తెలిసినటువంటి వ్యక్తులు, ఒకరికి సలహాలు ఇచ్చేటటువంటి వ్యక్తులు, అంతా బాగానే ఉంటుంది. పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు అని బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. వీరికి అర్థం కావట్లేదు. కానీ మీరు పట్టించుకోకుండా మీకే అర్థం కాని విషయం అనేది ఒకటి ఉంది. మీ ఇంట్లో చాలా వరకు కూడా మీ ఇంట్లో ఈ ఐదు రకాల వస్తువులు మీరు చేసేటటువంటి పూజలు కానివ్వండి, పునస్కారాన్ని, నోములు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువులు ఆ మంచిని మీకు అందకుండా లాగేస్తాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీరు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా చెడు అనేది ఆ వస్తువులు ఏంటంటే తీసుకువచ్చి పెడుతున్నాయి. మీరు అన్నీ చేస్తున్నారు, కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు మాత్రం పట్టించుకోవడం లేదు. మనం పూజలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, కానీ ఇంటిని ఎంత మాత్రం శుభ్రంగా ఉంచుకుంటున్నాం అన్న విషయం మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే మీరు శుభ్రంగా ఉంచుకోవచ్చండి, కాదని మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఆ చెడును, ఆ చెడు తాలూకా దృష్టిని ఏంటంటే మీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పైన శుభ్రం, శుభ్రంగా ఉండటం, పూజలు అని ఇలా వాటిల్లో ఉంటున్నారు. కానీ ఆ వస్తువులు ఏంటంటే నెగిటివిటీని ఆకర్షిస్తున్నాయి. ఎక్కడికక్కడే దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి దరిద్ర దేవత ఉంటే మరి లక్ష్మీదేవి ఎలా ఉంటుంది? ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళే. కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. ఇద్దరికీ అసలు క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి మరి లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి అడుగు పెట్టించుకొని తిష్ట వేసుకొని కూర్చోవాలని అంటే ముందు ఈ ఐదు వస్తువులు తీసేస్తే ఆ రూపంలో జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. డబ్బు సంపాదించిన నిలబడకపోవటం, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరిని సమస్యలు విడిస్తే ఇంకొకరికి అనారోగ్య సమస్యలు, ఇలా ఇంటికి వాస్తు దోషాలు, వివాహం కాకుండా అంటే ఒక వయసు వచ్చిన వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఎప్పుడూ కూడా ఏదో ఒక మనస్పర్ధలు ఇలాంటివి మీరు చూస్తారన్నమాట. అవి తీసి బయటపడేసిన రోజున వీటన్నింటినీ కూడా మీకు ఫుల్ స్టాప్ అనేది వీటికి పడుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అనేవి ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం.
ఈ కుంభరాశి వారు ముందు తీయాల్సినటువంటి వస్తువుల్లో మొట్టమొదటిది ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందేమో ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఆగిపోయినటువంటి గడియారం అది ఏ రూపంలోనైనా ఒక వాచి రూపంలో ఉన్న, అంటే గోడకు తగిలించినటువంటి గడియారాలు ఇలా కాదు, కొంతమంది ఇళ్లల్లో గోడకు తగిలించినటువంటి గడియారాలు ఆగిపోయి ఉంటున్నాయి. వాటికి బ్యాటరీలు వేసి తీసుకురాకుండా అట్లాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టైం ఎక్కడికక్కడే చూసుకుంటూ ఉంటున్నారు, మన చేతుల్లో పని కాబట్టి. కానీ ఆ గోడకు గడియారాలు అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేంటంటే మీకు టైంని ఆపేస్తుందన్నమాట. అంటే ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలన్నింటినీ లాగేసేయడం. గోడకు ఉన్నటువంటి గడియారాలు బ్యాటరీలు కనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలను కదిలేటట్లుగా చేయండి. అంతేగాని మీకు టైం అనేది ఏ రూపంలో ఆగినా కూడా మీకు అంతా కూడా చెడుగానే మిగులుస్తుంది. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, కానీ ఆగిపోకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏవైనా వస్తువులు అసలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఏవైనా పెద్ద వస్తువులు పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయటపడేస్తూ ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవి అవ్వచ్చు, కొన్ని పెద్దవి అవ్వచ్చు. కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉన్నాయి. కప్పులు కొంచెం లైట్గా క్రాకులు ఇవ్వటం అవ్వచ్చు, లేదంటే కొంచెం పగుళ్ళు అవ్వచ్చు, ప్లేట్లు విరిగిపోవటం, సొట్టలు పడిపోవటం, ఇలాంటివి మీరు ఎప్పుడైనా గమనించారా? ఇలాంటివి ఏవైనా మీ ఇంట్లో పగుళ్ళు కనుక ఉంటే ఆ వస్తువులు అర్జెంటుగా తీసి బయటపడేయండి. చాలామంది ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా వెంటనే ఒక్కొక్కసారి కొత్త వస్తువులు కొనుక్కురాగానే పగిలిపోవటం, విరిగిపోవటం ఏదో ఒకటి జరుగుతుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోతుంది అనుకొని బయటపడేయాలి. అలా కాకుండా చాలామంది వాటిని కొంచెం గమ్ములాగా అంటించడం ఇలాంటివి చేసి అతికి పెట్టేసుకుని వాడేసుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా ఒకసారి కనుక పగిలిపోయింది అనుకుంటే దాంతో మనకు రుణం తీరిపోయింది. అది ఎంత పెద్ద ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చు, దాన్ని అర్జెంటుగా తీసి బయటపడేయండి. పర్సు జిప్పులు పోయినవి కానీ, ఇలా ఫెయిల్ అయిన ఇలా సాసర్లు, కప్పులు విరిగిపోయినటువంటి దువ్వెనలు ఇలాంటివి కొన్ని కొన్ని చాలా వరకు కూడా నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగదిలో పగిలిపోయినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏవైనా ఉన్నాయేమో చూసి అర్జెంటుగా బయటపడేయండి. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి అద్దం. అద్దం అంటే మీరు ముఖం అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, ఆ అద్దం పగిలిపోతూ ఉంటుంది. చాలామందికి కూడా ఒక్కొక్కసారి మన చేయి జారి కింద పడవచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగే కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చిందిలే, ఏముందిలే అని చెప్పేసి అలానే మొహం చూసుకుంటూ ఈసారి తెచ్చుకుందాంలే మళ్ళీ అని మర్చిపోతూ ఉన్నాం అని చెప్పి రోజులు గడుపుతూ ఉంటారు. కొంచెం పగిలి ఉంటే లైట్గా జస్ట్ క్రాక్ ఇచ్చినా కూడా అది మనకు పగులు కిందకే వస్తుంది. అలాంటి పగిలినటువంటి అద్దంలో మన ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు మనకి దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైనా ఉంటే అర్జెంటుగా తీసి బయటపడేయండి. దానిలో ముఖం చూసుకోవడం కానీ ఇంట్లో పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. మనకి అద్దం ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా అద్దానికి ఉంటుంది. అద్దం అనేది పగలకుండా నీట్గా ఉన్నప్పుడే మనకి మంచిని ఆకర్షిస్తుంది. అలా కాకుండా పగిలి క్రాకులు ఇచ్చినప్పుడు అది వెంటనే చెడును ఆకర్షిస్తుంది. చెడు సంకేతాలు మన ఇంట్లో జరిగేటట్లుగా చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ఉంచుకోకూడదు. అందులోనూ అద్దాలు అద్దంలో ముఖం అనేది అలాంటి అద్దంలో చూసుకోకూడదు. మనకి దేవుళ్ళ పటాలు కూడా చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో పటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. చదువుకుంటూ ఉంటారు కదా మంత్రాల పుస్తకాలు, అవి చినిగిపోయినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదా దేవుడి పటాలు ఏంటంటే క్రాకులు ఇవ్వడం, కొంచెం ఎక్కడున్నా లోపల ఉన్నటువంటి పేపర్, దేవుడి పేపర్ అనేది కొంచెం చిరిగి ఉండటం, ఏముందిలే పగులే అని చెప్పేసి అట్లా ఉంచడం, అలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఇలాంటివి చేయటం వలన ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుడి పటాలు కానివ్వండి, ఏదైనా పగిలితే మాత్రం వెంటనే తీసేయాలి. ఆ గాజు ముక్కల్ని కూడా ఒక కవర్లో వేసేసి మూట కట్టేసి డస్ట్బిన్లో వేసేయండి. దేవుడి పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటటువంటి పూజ మీకు లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి దేవుడి పటాలు పగిలి ఉంటే అది ఏ రూపంలోనైనా కానివ్వండి, కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉండటం, పగిలి ఉండటం, ఎక్కువ రేట్లు పెట్టి తీసుకువచ్చామని చెప్పేసి ఏముందిలే అని అలా అతికి పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. దాన్ని కనీసం మీరు గమ్ము పెట్టి అంటించుకొనైనా సరే వాడుకోవద్దు. అలా చేసినా కూడా అది మనకు పగిలినటువంటి వస్తువుతోనే సమానం. అలాంటివి పూజ చేసుకున్నా కూడా చాలా వరకు మనకు నష్టాన్ని ఇస్తాయి. పూజా మందిరంలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడి చిత్రపటాలు రెండు రెండు ఉంటాయి. కొంతమందిని మీరు చూస్తూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివపార్వతుల పటాలు రెండు ఉంటాయి, సేమ్ అవే ఫోటోలు రెండేసి రెండేసి ఉంటాయి. అలా సేమ్ రెండు చిత్రపటాలు రెండు రెండు ఉండకూడదు. అలా రెండు కనుక ఉంటే దేవుడి పటాలు అది చాలా వరకు కూడా వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దేవుడి పటాలు మొత్తం కూడా తీసుకువెళ్ళి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గుడికి వెళ్ళి దేవుడి పటాలు మొత్తం అక్కడ చెట్లు ఉంటాయి కదా దేవుడి దగ్గర, ఆ చెట్టు దగ్గర వదిలేసి రండి. ఎప్పుడూ కూడా పొరపాటును కూడా అలా ఉంచుకోకూడదు. మీరు గుర్తుంచుకోవలసినటువంటి విషయం, మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు కదా, వారి యొక్క సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా ఉంటే అర్జెంటుగా వాటిని కూడా తీసేయాలి. కొంతమంది పెద్దవాళ్ళ మీద ప్రేమతో మన పెద్దవాళ్ళే కదా, వారి ఆశీస్సులు మనకు ఉంటాయని చెప్పేసి వారి తాలూకు బట్టలు, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అవి ఖరీదైన వస్తువులు కావచ్చు, వారికి సంబంధించినటువంటి బంగారం ఏదన్నా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకొని మీరు మళ్ళీ కొత్తగా ఏదైనా ఒక బంగారు వస్తువు తెచ్చుకోండి వారికి గుర్తుగా. అలాగే వారికి ఉన్నటువంటి మంచాలు అలాంటివి ఏవైనా ఉన్నా కూడా ఇచ్చేసేయడం, లేకపోతే అమ్మేసి కొత్తగా వేరే వస్తువులు తీసుకొని రావటం ఇలాంటివి చేయండి. అంతేగాని వారు వాడినవి మీరు ఉంచుకొని ఇంట్లో వాడటం వలన వారి తాలూకా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆత్మ అనేది తిరుగుతూ ఉంటుంది. దాని వలన నెగిటివిటీ అనేది మీ మీద ఎక్కువగా పడుతుంది, ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పెద్దవారికి సంబంధించి పితృదేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ఐదు రకాలైన వస్తువులు ఏవైనా శనివారం కానీ ఆదివారం కానీ తీసేసి మీ ఇంటి నుంచి బయటపడేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ ఐదు వస్తువులు తీసి బయటపడేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంటికి చూడండి ధనం ఎంత ఆకర్షిస్తుందో. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గిపోయి భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యత కూడా పెరుగుతుంది, డబ్బు నిలబడుతుంది, అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతగా ముందులాగా అనారోగ్యం చికాకులన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.